శ్రీరంగనాథ శ్రీరంగనాథ sriranganathasongs మేలుకోవయ్య శ్రీరంగనాథ శ్రీరంగనాథ sriranganathasongs మేలుకోవయ్యా. తొలిజామున నీ గుడికి చేరాము శ్రీరంగనాథ మేలుకోవయ్య. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస sriranganathasongs మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్య. క్షీరాబ్ది సాయి వటపత్ర సాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. sriranganathasongs మేలుకోవయ్యా sriranganathasongs మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలల్లాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మా భక్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ దివ్య రూపం చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మ ధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. sriranganathasongs మేలుకోవయ్యా sriranganathasongs మేలుకోవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ sriranganathasongs మేలుకోవయ్యా. నీ సేవ చేసే భాగ్యమీవయ్యా sriranganathasongs మేలుకోవయ్యా. నీ కనులు తెరిచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణ కటాక్షం మాపై చూపవయ్యా sriranganathasongs మేలుకోవయ్యా. sriranganathasongs మేలుకోవయ్యా sriranganathasongs మేలుకోవయ్యా sriranganathasongs మేలుకోవయ్యా sriranganathasongs మేలుకోవయ్యా sriranganathasongs మేలుకోవయ్యా.